తల్లిదండ్రుల నిర్లక్ష్యం ఒక్కొక్కసారి చిన్నారుల ప్రాణాలతో ఆటలాడుకుంటున్నట్టు ఉంటుంది. చిన్నారులని బలి తీసుకుంటుంది కూడా ఒక్కొక్క సందర్భంలో. ఇప్పుడు తాజాగా శ్రీకాకుళం జిల్లాలో అదే జరిగింది. రణస్థలం దగ్గర అంటే ఒక చిన్నారి విషయంలో ఈ మధ్యన ఈ మొబైల్ ఫోన్లు ఇవన్నీ వచ్చిన తర్వాత వాళ్ళు గట్టిగా ఏడుస్తూ ఉంటే ఒక ఫోన్ ఇచ్చేస్తూ ఉంటారు. అది చూసి వాళ్ళు ఆడుకుంటూ ఉంటారు, ఏడుపు మానేస్తారు అనేది. ఎందుకంటే వాళ్ళని జోకొట్టే సమయం, వాళ్ళని ఊరడించే సమయం కూడా ఈ మధ్యన తల్లిదండ్రులకు ఉండట్లేదు. ఏదో ఒకటి ఇచ్చేస్తే వాళ్ళు కూల్గా ఉంటారు. ఇంతకుముందు ఏం చేసేవారు, పాపం వాళ్ళు ఎత్తుకొని ఆడించి బయటకు తీసుకెళ్ళి లాలించి పాలించి ఇలా ఉండేవి. ఇప్పుడు అంత తీరిక ఉండట్లేదు ఎవరికి. వాళ్ళకి ఏదో ఒకటి ఇచ్చేస్తే సరిపోద్ది, వాళ్ళు సైలెంట్గా ఉంటారు అనేది. ఇప్పుడు ఇదే ఒక చిన్నారి ప్రాణాలు తీసింది. తాజాగా లంకపేట గ్రామానికి చెందిన కిల్లారి శ్రీదేవి ఈశ్వరరావుకి ఏడాదిన్నర వయసు గల కుమార్తె ఉందట, సోనాక్షిత. అలాగే 3 ఏళ్ల కుమారుడు కూడా ఉన్నాడు. అయితే ఈ ఏడాదిన్నర కుమార్తె ఎవరైతే ఉన్నారో సోనాక్షిత, తను ఎక్కువగా ఏడుస్తోంది అని చెప్పి ఒక చెగోడి ఇచ్చి ఇది తింటా కూర్చో అని చెప్పి ఆమె బయటికి వెళ్ళిపోయిందంట. ఆ చిన్నారి ఆ చెగోడి ఇప్పుడు ఏడాదిన్నర పిల్లకంటే కనీసం పళ్ళు కూడా సరిగ్గా రావు, కనీసం దాన్ని నవ్వలేదు. వాళ్ళకి తెలిసింది ఏంటంటే నోట్లో ఏదైనా పెట్టుకుంటే మింగేస్తూ ఉంటారు. ఇప్పుడు అదే చేసింది ఆ అమ్మాయి కూడా, మింగేసింది. అది డైరెక్ట్గా ఊపిరితిత్తులకు వెళ్ళిపోయిందంట. ఒక్కసారిగా ఉక్కిరి బిక్కిరి అయిపోయింది, ఊపిరి కూడా ఆడలేని పరిస్థితి. ఇమీడియట్గా దగ్గరలో ఉన్న ప్రైవేట్ ఆసుపత్రికి అయితే తరలించారు. కాకపోతే అప్పటికే ఆ చిన్నారి మృతి చెందింది దారిలోనే. నిజంగా ఇది చాలా ఇలాంటి చాలా విషాదకరమైన వార్తలు. అలాగని చెప్పి ఇక్కడ తల్లిదండ్రుల్ని తప్పు పట్టలేము. కాకపోతే అలాగే వాళ్ళేమి ఇలా జరగాలని కోరుకోరు. కాకపోతే చిన్న అశ్రద్ధ, చిన్న నిర్లక్ష్యం కొంప ముంచితే ఇలాగ ప్రాణాలు తీస్తాయి.